హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ కథ మా పిన్నితో నాకు జరిగిన సంఘటనను మీకు ఇప్పుడు పూర్తిగా చెప్పబోతున్నాను. కథ చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, కనీసం 1000 లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. హాయ్, నా పేరు విజయ్. నా వయసు 25 సంవత్సరాలు. నేను డిగ్రీ చదువుకొని ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉన్నాను. నేను రాజమండ్రిలో ఉంటున్నాను. ఒకరోజు ఉదయం 11 గంటలకు మా పిన్ని వాళ్ళు పిన్ని ఉలుక్కుపడి నిద్రలేచింది. మా పిన్ని పేరు సంధ్య. అప్పటి వరకు తీరిక లేకుండా ఇంటి పనులతో అలసిపోయి పడుకుండిపోయింది. వెళ్ళి తలుపు తీయగానే ఇంటి అద్దె అంటూ కనిపించాడు ఇంటి ఓనర్ ప్రశాంత్. ప్రశాంత్ లోపలికి రమ్మని డబ్బులు తెచ్చి ఇచ్చింది. నిద్ర నుండి సడన్గా లేవడం వలన తన డ్రెస్ ఉండవలసిన విధంగా లేదు. డ్రెస్ సరిగా లేకపోవడం వలన తన అందాలు బయటకు కనిపిస్తూ ఉన్నందున ఇంటి ఓనర్ ప్రశాంత్కి దర్శనమిచ్చాయి. వాటిని చూడగానే అతను గొంతు తడారిపోయింది. కాస్త మంచినీళ్ళు ఇస్తావా అని అడిగాడు. అప్పుడు పిన్ని తిరిగి వెళ్తుంటే ఆమె సొగసైన అందాలను చూస్తూ ఉండిపోయాడు. ఆమె తిరిగి వచ్చే సమయానికి తన డ్రెస్ సరిచేసుకొని వచ్చింది. కాకపోతే కొంచెం తన అందాలు కనబడుతూనే ఉన్నాయి. అవి చూడగానే ఆగలేకపోయాడు ప్రశాంత్. అలా అందిస్తున్న ఆమె చేతిని తాకుతూ అందుకున్నాడు నీళ్లు. తాగే సమయంలో కాసేపు అక్కడే ఉండాలనిపించింది ప్రశాంత్కి. అప్పుడు ప్రశాంత్ ఇంట్లో ఏమైనా ఇబ్బంది ఉందా అని అడిగాడు. అప్పుడు పిన్ని అలాంటిది ఏమీ లేదులేండి అని అంటూ అలా మాట్లాడుతూ ఇల్లంతా తిరగడం మొదలుపెట్టాడు. పిన్ని వాళ్ళ రూమ్లోకి వెళ్ళగానే తన శరీరం అంతా సుఖానుభూతిలోనైంది. ప్రశాంత్, మీకేం ప్రాబ్లం ఉన్నా నాతో చెప్పండి అని అన్నాడు. అప్పుడు పిన్ని అలాగేనండి అని అన్నది. ప్రశాంత్, మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు అని అడిగాడు. మార్కెట్కి వెళ్ళాడండి అని చెప్పింది పిన్ని. ఇలా మాట్లాడి బాధపడుతూ ఏదో ఒక విధంగా తను అలా బయటికి వెళ్ళిపోయాడు ప్రశాంత్. ప్రశాంత్ వయసు 50 సంవత్సరాలు, కానీ అలా కనిపించడు. మంచి ఎత్తు, విశాలమైన శరీరం, మంచి అందంగా ఉంటాడు. తన భార్య సంవత్సరం క్రితమే చనిపోయింది. అతని పిల్లలు అమెరికాలో సెటిల్ అయిపోయారు. ఏ పని చేయకుండా ఇంటి అద్దెలతోనే బతికేస్తున్నాడు ప్రశాంత్. ఇంకా మా పిన్ని విషయానికి వస్తే తన వయసు 28 సంవత్సరాలు. తన భర్త పేరు ప్రవీణ్. వీరికొక బాబు.
ఇప్పుడిప్పుడే నడవడం నేర్చుకుంటున్నాడు. మా బాబాయి ఒక డ్రైవర్గా పనిచేస్తున్నాడు. తనకి సొంత కారున్నా సరే డ్రైవర్స్ పెట్టుకోకుండానే తనే డ్రైవ్ చేస్తూ లాంగ్ టూర్స్కి అది వెళ్తుంటాడు. పిన్నికి 22 సంవత్సరాలు, బాబాయికి 27 సంవత్సరాల వయసులో ఉండగానే వీరికి వివాహం జరిగింది. వీరు అన్ని విధాలుగా చాలా సంతోషంగా ఉంటున్నారు. ఒకరోజు బాబాయ్ పని మీద 10 రోజులు డ్రైవింగ్ కాంట్రాక్ట్ తీసుకొని హైదరాబాద్ వెళ్ళాడు. అదే రోజు రాత్రి వాళ్ళ బాబు ఏడవడంతో పిన్ని హఠాత్తుగా లేచింది. ఏమైందో అని కంగారు పడుతూ పాలు పట్టడానికి చూసింది. కానీ తాగలేదు. ఒళ్ళంతా పట్టుకుంటే కాలిపోతుంది. ఏం చేయాలో తెలియక పక్కింట్లో ఉన్న నన్ను నిద్రలేపింది. నేను బైక్ మీద పిన్ని వాళ్ళను హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. అక్కడ డాక్టర్కు చూపించి తర్వాత బ్లడ్ టెస్ట్లు చేసి నార్మల్ ఫీవర్ అని తెలుసుకున్నాక మనసు కుదుట పడింది. పిన్నికి ఆ రాత్రికి అక్కడే ఉండి పొద్దున్నే వెళ్ళాలనుకుంది. ఇంతలో బాబుకి కావలసిన మందులు తీసుకొచ్చాను. అప్పుడు నేను, పిన్ని ఎలా ఉంది బాబుకి అని అడిగాను. పర్వాలేదు విజయ్, ఇప్పుడే రిపోర్ట్స్ వచ్చాయి, డాక్టర్ రేపు ఉదయాన్నే వెళ్ళిపోవచ్చన్నారు అని అన్నది. అలాగే పిన్ని అని అన్నానప్పుడు. విజయ్, నువ్వు ఇంక ఇంటికి వెళ్ళిపో, బాబుని తీసుకొని రేపు ఉదయాన్నే వచ్చేస్తాను అని అన్నది పిన్ని. అప్పుడు నేను, పర్వాలేదు పిన్ని, ఉదయం వరకు నేను తోడుంటాను అని అన్నాను. అప్పుడు పిన్ని, అయ్యో నీకెందుకు శ్రమ, ఇప్పటికే చాలా కష్టపడ్డావు, నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. అప్పుడు నేను, ఇందులో శ్రమ ఏముంది పిన్ని, మీరు హాయిగా నిద్రపోండి అని అన్నాను. అప్పుడు పిన్ని బాబు పక్కనే పడుకోబెట్టుకున్న మంచంపై ఒక పక్కన పడుకుంది. అక్కడే ఉన్న కుర్చీలో కూర్చొని నిద్రలోకి జారుకున్నాను. నేను పిన్ని వాళ్ళ పక్కింట్లో ఉండటం చేత పిన్ని వాళ్లకు నేను హెల్ప్ చేస్తూ ఉండేవాడిని. అలా కుర్చీలో నిద్రపోవడం వల్ల సరిగా నిద్ర పట్టడం లేదు. కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తుండగా నా చూపు నిద్రపోతున్న పిన్ని వైపు మళ్ళింది. సరిగ్గా లేకపోవడం వల్ల పిన్ని అందాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. అక్కడ నుండి నా చూపు ఆమె వైపు దారితీసింది. అక్కడ అందమైన సౌందర్యమైన అందంతో తన అందాలను చూస్తూ ఉన్నాను. అప్పటికే సమయం తెల్లవారు 4 గంటలు అవుతుంది. మొట్టమొదటిసారి నా కళ్ళు పిన్ని వైపు అదొక విధంగా చూస్తున్నాయి. ఇప్పటి వరకు పిన్ని మీద నాకు ఎలాంటి తప్పుడు ఆలోచనలు కలగలేదు. కానీ ఉదయాన్నే లేచి డాక్టర్కు ఒకసారి బాబుని చూపించి ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళగానే నేను పిన్ని అందాలనే తలుచుకుంటూ నా చేతికి పని చెప్పుకున్నాను. ఉదయం 10 గంటలకు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాను. పిన్ని తలుపు తీయగానే గుడ్ మార్నింగ్ పిన్ని, బాబుకి ఎలాగుంది అని అడిగాను. పిన్ని ఇంట్లోకి రమ్మని చెప్పి కూర్చో అన్నది. ఎలా ఉంది పిన్ని బాబుకి అని అడిగాను. పర్వాలేదు విజయ్, ఇప్పుడే మందులు వేసి నిద్రపుచ్చాను అంటూ చెప్పింది. కాఫీ తాగుతావా అని అంటూ నా సమాధానం కోసం ఎదురు చూడకుండానే పిన్ని వంటింట్లోకి వెళ్ళి కాఫీ తయారు చేయడం ప్రారంభించింది. వంటింట్లో ఏం జరుగుతుందో హాల్లో నుండి క్లియర్గా కనిపిస్తుంది. నాకు ఉదయం నుండి బాబుని చూసుకుంటూ ఇంటి పనులు చేస్తుంది అనడానికి గుర్తుగా తన ముఖం చిరిచెమటలతో తడిచిపోతుంది. కాఫీ పౌడర్ కోసమని సెల్ఫ్లోకి చేయి పెట్టినప్పుడు పిన్ని అందాలు మళ్ళీ దర్శనమిచ్చాయి. నాకు చెమటలు పుట్టించాయి. వీటన్నిటితో నాకు ఏమీ పని లేదు అన్నట్టుగా నాలో ఉన్న ఆశలు డాన్స్ చేస్తున్నాయి. ఇంకా ఆమె అందాలు అప్పుడప్పుడు నాకు చూడగానే అక్కడ మతిపోయింది. నాకు కాఫీ తయారు చేసి తీసుకొస్తున్న పిన్నిని చూస్తుంటే నా అందాల దేవత నా కోసమే వస్తుందా అన్నట్లు అనిపించింది. కాఫీ తీసుకొచ్చి ఆ ముందు పెట్టినప్పుడు నేను తెల్లవారుజామున చూసిన హిమాలయ పర్వతంలో పాలకొండలు మళ్ళీ కనిపించాయి. వాటిని చూసి అలాగే గుండెల్లో వదిలిపెట్టుకున్నాను. అలా చూస్తూ ఉండగా అప్పుడు పిన్ని, రాత్రి నువ్వు చేసిన సహాయానికి చాలా thanks Vijay అని అన్నది. పర్వాలేదు పిన్ని. పిన్ని ఏదో మాట్లాడుతుంది, కానీ నేను అవి ఏమీ పట్టించుకోవడం లేదు. భోజనం ఎక్కడ చేస్తావు అని అడిగింది పిన్ని. బయట చేస్తాను పిన్ని అని చెప్పాను. దానికి పిన్ని, అదేం కుదరదు, ఇవాళ నువ్వు ఇక్కడే భోజనం చేయాలి అని అంటూ వంటింట్లోకి వెళ్ళింది. మధ్యాహ్నం భోజనం చేశాక పిన్ని వంటింట్లో అన్నీ సర్దుకుంటుంది. ఇంకా నేను తనను చూసి తట్టుకోలేక ప్రాణం పోతుందేమో అని అనిపించింది. సరాసరి వంటింట్లోకి వెళ్ళి వెనక నుండి గట్టిగా పట్టుకున్నాను. అలా చేయడంతో ఆమె అందాలు నాకు దగ్గరగా అంటుకున్నాయి. ఇలా జరుగుతుందని ఊహించిన పిన్ని సరిగ్గా నన్ను నెట్టి లాగిపెట్టి చెంప మీద కొట్టింది. ఏంటి విజయ్ ఇలా చేసావు, అనుకోలేదు అని అన్నది. అక్కడి నుండి నేను ఎండిపోయాను. తర్వాత పిన్ని నా కోసం ఆలోచించడం మొదలుపెట్టింది. అనవసరంగా కొట్టాను, సమాధానం చెబితే సరిపోయేది అని తనకు సరిగా నిద్ర పట్టడం లేదు. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత నేను వాళ్ళ కాలింగ్ బెల్ కొట్టాను. పిన్ని చూడగానే తలదించుకున్నాను. సారీ అన్నాను. పర్వాలేదు, ఇంకెప్పుడు ఇలా చేయకు అని లోపలికి రమ్మంది. లోపలికి వెళ్ళాను. పిన్ని వంటగదిలోకి వెళ్ళింది. మళ్ళీ నేను వెళ్ళి వంటగదిలోకి పిన్నిని గట్టిగా పట్టుకున్నాను. పిన్ని నా నుండి విడిపించుకోవడం కోసం చాలా ప్రయత్నం చేస్తుంది. కానీ నేను వదలలేదు. ప్లీజ్ విజయ్, నన్ను వదులు అని బ్రతిమలాడుతూ ఉంది. కానీ నేను అవేమీ పట్టించుకోలేదు. అలా నెమ్మదిగా పిన్తో చుమ్మా చేయడం మొదలుపెట్టాను. తన బలాన్ని మొత్తం పెట్టి నన్ను నెట్టింది. వెనక్కి వెళ్ళాను. అలాగే దగ్గరికి వచ్చి మళ్ళీ పట్టుకున్నాను. మళ్ళీ పిన్తో చుమ్మా చేయడం మొదలుపెట్టాను. అలా చేస్తూ పిన్ను కూడా తెలియని మత్తులోకి వెళ్ళిపోయింది. అలా ఒకరికొకరు ఆ రోజు ఆ పని చేసుకున్నాం.